Hi, welcome to B M R V properties. ఇది మన అపార్ట్మెంట్లో పోర్షను సేల్కున్నదండి. ఇది ముత్తుకూరు రోడ్డు ధనలక్ష్మీపురం నందు అపార్ట్మెంట్ అండి. ఇప్పుడు మనము అపార్ట్మెంట్ లోపలికి వెళ్తున్నాము. ఓకే, ఫాలో అవ్వండి. ఇది అపార్ట్మెంటు డోర్ అండి, ఓపెన్ చేసాము. మనకి ఈ అపార్ట్మెంట్లో మనకి లిఫ్ట్ సదుపాయం కూడా ఉన్నది. ఇది దీనికి ముందు మన కారు పార్కింగ్ చాలా స్పేస్ ఉన్నదండి. మొత్తము ఇక్కడ ఉంది ఐదు పోర్షన్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్కి మొత్తం ఈస్ట్ ఫేసెస్ మాత్రమే ఉన్నాయి. వారికి సంబంధించి కార్ పార్కింగ్ స్థలం అండి ఇది. ఇప్పుడు మనం లిఫ్ట్ సదుపాయం అండి ఇది. లిఫ్ట్ ఇది మనకి అపార్ట్మెంట్లోకి వెళ్ళేదానికి లిఫ్ట్, మళ్ళీ మెట్లు మార్గం, రెండు మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇది అపార్ట్మెంట్లో వెళ్ళామండి. ఇది third floor apartment, east face. ఇది వ్యూ చూడండి. ఇది అపార్ట్మెంట్ బయట మనకి వ్యూ ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా అందంగా ఉన్నది చూడండి. అది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే అపార్ట్మెంటు. చుట్టుపక్కల అపార్ట్మెంట్లు, కొద్దిగా రోడ్డుకి దగ్గరగా అపార్ట్మెంట్ అండి ఇది. చుట్టుపక్కల అంతా బాగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది చూడండి. చుట్టువైపుల ప్రదేశం కానీ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు అపార్ట్మెంట్లోకి వెళ్తున్నాము. ఇది ఫ్లాట్ అండి, ఓపెన్ తూర్పు ఫేసు. ఇప్పుడు మనం ఇక్కడికి ఎంటర్ అవుతున్నాము, రండి. ఇది మామూలుగా ఇది ఎంటర్ అవుతున్నాం. ఇది హాల్ అండి. ఇది ఇది అపార్ట్మెంట్ పోర్షన్ లోపల హాలు. మనకి పిఓపి వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇదంతా చాలా పెద్ద హాల్ ఇది. మీరు చూస్తున్నారు కదా, చాలా పెద్ద హాలు. మనకి ఇది వచ్చి దేవుడి గది అండి. ఇది దేవుడి గది చిన్నదిగా ముచ్చటగా ఉన్నది. దేవుడి గది ఇంకా రెడీ చేస్తున్నారు చూడండి. దీని పక్కనే మనకి కిచెన్ వస్తుంది. ఇది కిచెన్ స్పేస్. ఇది కిచెన్ చూడండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నది కిచెను. ఇదంతా వాష్ బేసిను. కిచెను బండ మనం బండ పెట్టుకునేదానికి కూడా చాలా మూడు సిలిండర్ల వరకు పడతాయి. చాలా పెద్దదిగా ఉన్నది కిచెన్ కూడా. చాలా బండ కూడా చాలా పెద్దదిగా, మన ర్యాక్స్ కూడా నిర్మించున్నారు. ర్యాకులు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది కిచెన్ అండి. కిచెన్ కిచెన్ తర్వాత ఇది డైనింగ్ హాల్ అండి. ఇది ఈ ప్లేస్ అంతా డైనింగ్ హాలు. చాలా పెద్దదిగా ఉంది డైనింగ్ హాలు.
ఇది డైనింగ్ హాలు. ఈ డైనింగ్ హాల్ పక్కనే మనకి ఇది బాల్కనీ. ఇది బాల్కనీ అండి. చూడండి, ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా పెద్దదిగా ఉంది. మనకి చాలా పచ్చగా, బాల్కనీ కూడా చాలా పెద్ద స్పేసు. బాల్కనీ చాలా పెద్దదిగా ఉందండి. ఎంతో బాగుంది ఇక్కడ నుంచి వ్యూ కానీ చూసేదానికి. బాల్కనీ ప్లేస్ అండి ఇది. చూడండి, మన అపా మన లేఅవుట్ మొత్తం ఎంత ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో మొత్తం త్రీ బిహెచ్ మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాను, రండి చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దది మాస్టర్ బెడ్రూము. మనకి పిఓపి వర్క్ కంప్లీట్ అయిపోయింది. అట్లా బో కబోర్డ్స్ కూడా రెడీ అయి ఉన్నాయండి. దీనికి ఈ మాస్టర్ బెడ్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. బాత్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంది, ఒక లగ్జ లగ్జరీ టైపు. చూడండి, లగ్జరీగా ఉన్నది. ఇది బాత్రూమ్ అండి. ఇది చాలా పెద్దది. అంత షీట్లు కానీ అంత బాగా మంచిగా డిజైన్ చేసి ఉన్నారు. చుట్టూరు ఫినిషింగ్ బాగా ఉన్నది. ఇప్పుడు మనం ఇది ఫస్ట్ మాస్టర్ బెడ్రూము. ఇప్పుడు మనం రెండో బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి పిఓపి వర్క్ అంతా అయిపోయింది. అది పిఓపి వర్క్ కానీ మనకి <clears throat> attached bathroom ఉంది. అటాచ్డ్ బాత్రూము అంతా ఇది కూడా పెద్దదే బాత్రూము, మనకు బాగున్నది. చూడండి, అటాచ్డ్ బాత్రూము బాగా ఇచ్చున్నారు, అన్ని ఫెసిలిటీస్తో కూడినట్టు. ఇంకా మనం ఓకే, వాటర్ అంతా బాగుంటుంది, మంచినీళ్ళు అండి ఇక్కడ ఉండేది. ఇది అటాచ్డ్ బెడ్రూమ్. దీని నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇది మూడు లాస్ట్ వచ్చి మనకి ఇది మూడో బెడ్రూమ్ అండి. ఇది చిన్నది, ఇది కొద్దిగా సైజ్ తగ్గద్ది. చూడండి, ఇది దీంట్లో కూడా మన పిఓపి వర్క్ అంతా రెడీ అయిపోయింది. పిఓపి వర్క్ కబోర్డ్లు కూడా రెడీ అయింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. ఓకే, ఇప్పుడు మనకి మొత్తం వచ్చి మూడు త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఇది.
హాయ్, ఇప్పుడు మనం చూపించిన అపార్ట్మెంటు ఇప్పుడు nineteen five forty five square feet. ఇది ఈస్ట్ ఫేస్ అండి. ఇది థర్డ్ ఫ్లోరు. మనకి థర్డ్ ఫ్లోరు మరియు ఫోర్త్ ఫ్లోరు సేల్కి ఉన్నదండి. మీకు కావాల్సిన వారు సంప్రదించండి. Thank you for watching video. Please subscribe.